సమీక్షించుకోవాల్సిందే.
ప్రొఫెసర్ గారు, నిన్న మొన్నటి వరకు భారత్ చైనాను శత్రుదేశంగా చూసింది. అమెరికాతో కలిసి చైనాకు వ్యతిరేకంగా క్వాడ్ కూటమిలో కూడా చేరింది. మరి ఇప్పుడు చైనాతో మైత్రి వల్ల గ్లోబల్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది సార్? అండ్ చైనాతో ఫ్రెండ్షిప్ చేయడం అనేది భారతీయులు ఏ రకంగా చూస్తారు సార్?
ఇప్పుడు china ఇండియా రిలేషన్స్ అనేది అప్పుడు చైనాలో జిన్పింగ్తో చర్చల్లో ప్రైమ్ మినిస్టర్ మోడీ ప్రత్యేకంగా దాన్ని క్లారిఫై చేశాడు. This should not be show seen from a third party lens అని. కానీ అది థర్డ్ పార్టీ లెన్స్తో చూడకుండా ఎందుకుంటుంది ప్రపంచం? నిన్న మొన్నటి దాకా మనం ఎక్కడి దాకా వెళ్ళాము? ఇప్పుడు మీరే చెప్పినట్లు అమెరికా నాయకత్వంలోని china వ్యతిరేక కూటమి క్వాడ్ అందరికీ తెలిసింది. china అనేక సార్లు అభ్యంతరాలు కూడా చెప్పింది, మాకు వ్యతిరేకంగా మీరు ఈ ప్రాంతంలో కూటమి కడుతున్నారు అని. ఎందుకంటే అమెరికా china రైవలరీ వేరు, ఇండియా china రైవలరీ వేరు, మనకు అర్థం కావాల్సింది. అమెరికా china రైవలరీ ఏమో ప్రపంచ ఆధిపత్యానికై పోటీ. ప్రపంచంలో చైనాను దెబ్బతీయాలని అమెరికా చూస్తుంది, అమెరికా నుంచి కాపాడుకోవాలని china చూస్తుంది, అమెరికా china ఎదగకుండా అమెరికా చూస్తుంది, అమెరికాను దాటివేయాలని china చూస్తుంది. ఆ రెండు దేశాలకున్న రైవలరీ అది. ఇండియాకు చైనాకు మనము ప్రపంచంలో రైవల్స్ కాము. ఈ ప్రాంతంలో మనకు ఘర్షణ ఉండొచ్చు, బార్డర్ డిస్ప్యూట్ ఉండొచ్చు, china పాకిస్తాన్ నెక్సస్ మన సమస్యగా ఉండొచ్చు. కానీ India and China are not rivals in the world. China and America rivals in the world. India and China rivals in this region only. ఈ ప్రాంతంలోనే మన శత్రువులు. అందుకే మీరు గమనించండి, ఉక్రెయిన్ వార్ పైన యునైటెడ్ నేషన్స్లో ఓట్లు ఓటింగ్ చూడండి, ఇండియా china ఒకే రకంగా ఓటేసింది. మరి ఎలా వేసింది? మన రైవల్స్ అయితే కంప్లీట్గా ఇండియా china అన్ని సందర్భాల్లోనూ ఉక్రెయిన్ వార్ విషయంలో ఒకే స్టాండ్ తీసుకున్నాం. అలాగే డబ్ల్యూటీఓలో, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఇండియా china ఒకే స్టాండ్ తీసుకున్నది. అంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పైన మనకు అనేక విషయాల్లో చైనాకి ఇండియాకు ఒకే ఒపీనియన్ ఉంది. మల్టీపోలారిటీ రావాలి అంటే ఏకధ్రువ ప్రపంచం ఉండకూడదు, బహుళధ్రువ ప్రపంచం ఉండాలి. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ను మనం పునర్వ్యవస్థీకరించాలంటున్నాం. అక్కడ కూడా మనకేం డిస్ప్యూట్ లేదు. china వాడికి డిస్ప్యూట్ ఏంటంటే ఇండియాను ప్రపోజ్ చేస్తానికి వాడు అభ్యంతరం తప్ప, మల్టీలేటరల్ ప్లాట్ఫామ్ డెమోక్రటైజ్ కావాలి, మల్టీ పొలారిటీ ఉండాలన్న దాంట్లో భిన్నాభిప్రాయం లేదు. సో ఇలా we are India China are not rivals in the world, we are rivals in the region. అందుకే ఇప్పుడు పార్ట్నర్స్గా ఉండాలి, రైవల్స్గా ఉండకూడదు అని మోడీ జిన్పింగ్లు అంగీకారానికి వచ్చారు. కానీ రియాలిటీ ఏంటి? మనం వెళ్ళి క్వాడ్లో కూర్చున్నాం, china వాడికి అభ్యంతరం, అమెరికా నాయకత్వంలో మాకు వ్యతిరేకంగా మీరు కూటమి కడుతున్నారు.
ఇక అక్కడితో ఆగినా బాగుండేది. జపాన్కి వెళ్ళి మన ప్రైమ్ మినిస్టరు జపాన్ china సంబంధాలు ఉండే విభేదాలను ప్రస్తావించారు. ఎందుకు? జపాన్ సంతృప్తిపరచడానికి, ముఖ్యంగా అమెరికాను ఆనందపరచడానికి అక్కడి దాకా వెళ్ళారు. సో మనకు థర్డ్ పార్టీ లెన్స్ నుంచి చూడకూడదని ఇప్పుడు మోడీ అంటున్నాడు. మనం ఎందుకు చూసాం? మనం అంతకుముందు ఇప్పుడు జపాన్కు మనం వెళ్ళాం, ఇండియా జపాన్ రిలేషన్సే మాట్లాడుకోవాలి. విచిత్రం చూడండి, అంతకుముందు జపాన్ వెళ్ళినప్పుడు చైనాకు వ్యతిరేకంగా జపాన్లో మోడీ కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారు? చైనా ఈ సౌత్ చైనా సీలో చైనాకు జపాన్కు, చైనాకు ఫిలిప్పీన్స్కు, తైవాన్కు, చైనాకు, అలాగే చైనాకు వియత్నాంకు విభేదాలు ఉన్నాయి. సహజం, మనకు మనకెట్లయితే పాకిస్తాన్తో విభేదాలు ఉంటాయో సో వాళ్ళకు కూడా విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇండస్ వ్యాలీ సింధు నది విషయంలో మనకు పాకిస్తాన్ విభేదాలు లేవా? గంగా నది జలాల విషయంలో మనకు బ్రహ్మ బంగ్లాదేశ్ విభేదాలు లేవా? కచ్ తీవు విషయంలో ఇండియన్ ఓషన్లో ఉన్న ఐలాండ్ విషయంలో ఇండియాకు శ్రీలంకకు విభేదాలు లేవా? సరిహద్దుల మధ్య ఉన్న దేశాల మధ్య విభేదాలు అనివార్యంగా ఉంటాయి. కాలాపాని ప్రాంతంలో ఇండియాకు నేపాల్కు విభేదాలు లేవా? సో ప్రతి దేశం నుంచి కొన్ని విభేదాలు ఉంటాయి. అది ఆయా దేశాలే పరిష్కరించుకోవాలి, మనం ఎంటరే కాకూడదు అందులో. కానీ మన ప్రైమ్ మినిస్టర్ జపాన్కి వెళ్ళి అత్యుత్సాహంతో మోడీ మో అమెరికాను మెప్పించటానికి, జపాన్ను ఆనందింపజేయటానికి పరోక్షంగా సౌత్ చైనా సీ గురించి ప్రస్తావించి మాట్లాడాడు. ఈ చైనాకు మండకుంటూ ఉంటుందా? అలాంటి చైనా, అలాంటి మోడీ అంటే గతంలో జపాన్ వెళ్ళి చైనాకు వ్యతిరేకంగా మాట్లాడిన, పరోక్షంగా మాట్లాడిన మోడీ ఇప్పుడు జపాన్ నుంచి ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి, చైనాకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని మరి ఏమనుకుంటారు ప్రపంచం? అంత పిచ్చదా ప్రపంచం? ప్రపంచం చూస్తూ ఉండదా? నువ్వు మొదటి నుంచి అదే మెయింటైన్ చేయి. ఎస్, ఆ రెండు దేశాల సమస్యలు వాళ్ళు చూసుకుంటారు. china జపాన్ విభేదాలు china జపాన్ చూసుకుంటారు, మనకే సంబంధం? థర్డ్ పార్టీ లెన్స్ చూడకూడదని మన ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఇండియా జపాన్ల రిలేషన్స్ను china దృష్టితో మనం ఎందుకు చూడాలి? అమెరికాకు ఇండియాకు ఉండే రిలేషన్స్ మనం china దృష్టితో చూడకూడదు. అలాగే ఇండియా చైనా రిలేషన్, ఇండియా కూడా అమెరికా china రైవలరీలో దూరకూడదు. మనమేమో అంతకుముందు అమెరికా china రైవలరీలో దూరి క్వాడ్లో భాగమయ్యాం. జపాన్ china రైవలరీలో దూరి చైనాకు వ్యతిరేక కామెంట్ చేసిన మోడీ ఇప్పుడు ఏమంటున్నాడు? జపాన్ గడ్డపై నుంచి జపనీస్ పత్రికలకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో china భారత సంబంధాలు ప్రపంచ శాంతి సుస్థిరతలకు దోహదం చేస్తుంది, ప్రపంచంలో స్టెబిలిటీ తెస్తుంది, పీస్ తెస్తుంది అని మాట్లాడితే ప్రపంచం అంత అమాయకంగా ఉంటుందా? So you maintain one relation, one dimension. ఇవాళ ఇప్పుడు ఏమన్నాడు Modi? India China relation should not be seen from third party lens అన్నారు. ఇది స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తారనుకోండి, మన ఇండియన్ మెచ్యూరిటీని ప్రప ప్రపంచం గౌరవిస్తుంది. కానీ ఒకప్పుడేమో నీవు చైనాకు వ్యతిరేకంగా అమెరికాకు అమెరికా వైపు వెళ్ళి ఇప్పుడేమో మళ్ళీ థర్డ్ పార్టీ లెన్స్లో చూడకూడదు అంటే అంత అమాయకం ఆ ప్రపంచం. ప్రపంచం కళ్ళు మూసుకొని కూర్చుంటుందా? తెలియదా ట్రంప్ ఉతికి ఆరేస్తున్నాడు అని? ఇప్పుడు ట్రంప్ ఉతికి ఆరేస్తుంటే ఇండియా china వైపు వెళ్తోంది అనేది ప్రపంచం అనుకోకుండా ఉంటుందా? అఫ్ కోర్స్ ఒక సిగ్నల్ ఇవ్వచ్చు, డెఫినెట్గా ట్రంప్కు ఒక సిగ్నల్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. మిస్టర్ ట్రంప్, నువ్వు ఒక్కనివే లేవు ప్రపంచంలో, మాకు అమెరికా దూరం పెడితే మా ఆప్షన్స్ మాకు ఉన్నాయి అని చెప్పడానికి ఇది ఉపయోగపడుతుంది, అనుమానం లేదు. కానీ అదే సమయంలో ఇది మన బలహీనత, పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్. ఎప్పుడు కూడా మీకు సింపుల్ రవిశంకర్, మీకు సింపుల్ సాధారణ ఉదాహరణ ఇస్తాను. ఒక ఒక కూతురు పెళ్ళైనాక అత్తగారింటికి వెళ్తుంది. రెండు రకాల సందర్భాల్లో పుట్టింటికి వస్తుంది.
సార్.
మొదటి సందర్భం ఏంటి? అక్కడ పుట్టింట్లో చాలా వైభవంగా ఉంటూ అమ్మ అమ్మ ఆమె తల్లిగారిని చూడటానికి వస్తుంది. వచ్చినప్పుడు ఇంటి కోడలు ఆడబిడ్డను చాలా గౌరవిస్తుంది, ఎందుకంటే పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్ నుంచి వచ్చింది. పక్కింటి వాళ్ళు గౌరవిస్తారు, ఏం తల్లి ఎప్పుడొచ్చావు బిడ్డ, బాగుందట కదా, అత్తగారింట్లో అంత బ్రహ్మాండంగా ఉందట కదా, మీ అమ్మ చెప్తోంది, మీ వదిన చెప్తోంది అంటారు. ఇది ఫస్ట్ సందర్భం. రెండవ సందర్భం పొజిషన్ వీక్నెస్ నుంచి వస్తుంది. మోడు కొడితే అత్తింటి వాళ్ళు హింసిస్తే వస్తారు. అప్పుడు ఇంట్లో ఉన్న వదిన ఆడబిడ్డను ఎలా చూస్తుంది? కొన్ని ఇళ్లలో మంచిగా చూడొచ్చు, కానీ కొన్ని ఇళ్లలో వీ బలహీనతగా చాలే ఏం మాట్లాడుతావు, పొద్దున్న ఎగురుతున్నావు, నీ అత్తగారింటి ఎట్లున్నదో నాకు తెలియదా అంటది. పక్కింటోడు ఏమంటారు, అయ్యో తల్లి ఆడ తిట్టిండడు కదా, కొట్టిండాడు కదా మీ ఆయన, కొడుతొచ్చినవాడు కదా అని చూస్తారు చూడరా. ఇది పొజిషన్ వీక్నెస్. రెండు కూడా పుట్టింటికి రావడమే. అంటే మోడీ చైనాకు పోవడం పుట్టిల్లని నేను అనడం లేదు. china ఒక ఒకే అంశాన్ని రెండు సందర్భాల్లో భిన్న రకాలుగా చూస్తానన్న దానికి ఉదాహరణ ఇచ్చారు. అందువల్ల ప్రైమ్ మినిస్టర్ మోడీకి దగ్గరగా జింపింగ్ దగ్గరగా రావడం, ఇండియా చైనాకు రావడం వ్యూహాత్మకంగా అమెరికాను చెక్ పెట్టేందుకు ఉపయోగం. కానీ ప్రపంచమైనా దీన్ని నమ్మాలంటే, ఆఖరికి china కూడా నమ్మాలంటే మనం ఇది స్థిరంగా ఇప్పుడు ఇవాళ మోడీ ఏ ఏ ప్రిన్సిపల్స్ అయితే చెప్పాడో, ఎలాంటి పత్రికలు వచ్చాయి కదా, ఈ ప్రిన్సిపల్స్కి ఇండియా అన్ని వేళలా కట్టుబడి ఉంటే అసలు మనకి ఈ సమస్య రాదు. కానీ ట్రంప్ కొడుతున్నప్పుడు మనం వస్తున్నాం, మనం పోతున్నాం. సో దానివల్ల మీనింగ్ డెఫినెట్గా గ్లోబల్ పర్సెప్షన్ ఉంటుంది. అన్నిటికన్నా మించి ఇండియాలో ఎలాంటి పర్సెప్షన్ ఉంటుంది, ఇదొక ఇంట్రెస్టింగ్. ప్రపంచం ఏమన్నా అనుకోనియండి, రెండు రకాలుగా అనుకోవచ్చు. అమెరికా వాడు కొడితే china దగ్గరికి వెళ్తున్నాడు ఇండియా అని. రెండో రకంగా అనుకోవచ్చు, ట్రంప్కు ఏం బుద్ధి చెప్పాడు రాబాయ్, ఇట్లుండాలి ఇండియా చూడు అమెరికాకి ఏదో కౌంటర్గా ఎత్తుగడేశాడు. కనీసం అక్కడ రెండు. ఇక్కడ ఏమనుకుంటారు, ఇక్కడ బీజేపీ పరివారము మొదటి నుంచి క్రియేట్ చేసేది. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది మోడీకి అంటే, ప్రభుత్వము తీసుకోవాల్సిన నిర్ణయాలకు కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని ఇంపరేటివ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్కు ఉదాహరణ, పరివార బీజేపీ పరివారమేమో పెద్ద ఎత్తున ఒక భావోద్వేగాన్ని రెచ్చగొట్టింది దేశీయ రాజకీయ అవసరాల కొరకు. ఇక అయిపోయింది, మోడీ కొట్టేస్తాడు చూడు, ఆక్రమి పాక్ ఆక్రమిత కాశ్మీర్ వచ్చేస్తుంది, పాకిస్తాన్ అని సంగతి చెప్తాడు, అఖండ భారత్ అక్కడితో ఆగడు, ఇంకా కావాలంటే ఇంకా ముందుకు పోతాడు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు.
సడన్గా నాలుగో రోజు మోడీ ఆపేశాడు. అసలు బీజేపీ పరివారమే డైజెస్ట్ చేసుకోలేకపోయింది. తాజాగా ఇండియా టుడే సర్వేలో ఇది రిఫ్లెక్ట్ అయింది మీకు. అంతకుముందు యూరీలో అటాక్ జరిగాక సర్జికల్ స్ట్రైక్స్ ఇండియా జరిపింది. తర్వాత జరిగిన ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్లో భారీ విజయం టూ థౌజండ్ సెవెంటీన్లో. సో అలాగే మీకు రెండవ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు పుల్వామాలో దాడి జరిగాక మనం బాలాకోట్ స్ట్రైక్ జరిపాము. తర్వాత భారీగా మోడీ పాపులారిటీ పెరిగింది. కానీ ఈసారి ఇంటర్నేషనల్గా మోడీ పాపులారిటీ పెరగాలి లెక్క ప్రకారం ఆపరేషన్ సింధూర్ తర్వాత పెరగక ఫోర్ పర్సెంట్ తగ్గింది. మీకు ఎన్డీఏ పాపులారిటీ అయితే టెన్ పర్సెంట్ తగ్గింది. ఎందుకు తగ్గింది? ప్రజల ఎక్స్పెక్టేషన్స్కు తగ్గట్టుగా పర్ఫామ్ చేయనప్పుడు ప్రజలు ప్రశ్నిస్తారు. సో బీజేపీ పరివారమేమో తమ రాజకీయ అవసరాల కొరకు పెద్ద ఎత్తున మోడీని కన్ వీరుడు, శూరుడు, ధీరుడు, పాకిస్తాన్ బుద్ధి చెప్తాడు అని ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు. పాకిస్తాన్ సంగతి తేల్చాలి అనే ఒక భావోద్వేగాన్ని రెచ్చగొట్టారు. మోడీ నాలుగో రోజు ముక్తసరిగా ఆపాడు. ఆపిన పో అనుకుందామంటే ట్రంప్ నేనే ఆపించిన అన్నాడు. అది కూడా పో అనుకుందాం, ఆపిస్తే ఆపించని పో అనుకుంటే అది కూడా ట్రేడ్ అని చెప్పి బెదిరించి ఆపిన అన్నాడు. దాంతో విలవిల తన్నుకోవాల్సి వస్తుంది పరిస్థితి ఇవాళ. సో సరిగ్గా china విషయంలో కూడా అదే చేసింది బీజేపీ పరివారం. తమ ఐడియాలజికల్ అవసరాలు, తమ సైద్ధాంతిక కారణాల రీత్యా దేశంలో పాకిస్తాన్ను, చైనాను శత్రువులుగా చూపి దేశంలో అన్ఎంప్లాయ్మెంట్, ప్రైస్ రైజ్ వీటన్నిటినీ వదులు ప్రజల దృష్టిని మళ్లించటానికి ప్రతి ప్రతిపక్షాలను, ప్రత్యర్థుల్ని ప్రశ్నించే వారందరినీ china ఏజెంట్లని చెప్తూ అటాక్ చేస్తూ వచ్చింది. సో ఇప్పుడు ఎవరు చైనాతో క్లోజ్ అయ్యారు? ఇప్పుడు ఎవరి నిర్ణయం ఇది? నిన్నటి దాకా మో చైనాతో మనము చర్చలు జరపాలంటే china ఏజెంట్ అనేవాళ్ళు, చైనాతో ట్రేడ్ జరపాలంటే నువ్వు china ఏజెంట్ అనేవాళ్ళు, చైనాతో బార్డర్ డిస్ప్యూట్ పైన చర్చలు జరుపుకోవాలంటే ఏజెంట్ అనేవాళ్ళు, చైనాకు ఫ్లైట్ ఉండాలి డైరెక్ట్ అంటే ఏజెంట్ అనేవాళ్ళు, చైనాకు వీసాలు ఇవ్వాలంటే ఏజెంట్ అనేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? మోడీ చెప్పడం లేదా? ఇది మరి అంటే మోడీ ప్రభుత్వానికేమో అనివార్యమైంది చైనాతో కలవడం, ప్రభుత్వానికి అనివార్యం. ఎందుకంటే దేశ ప్రయోజనాలను నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అక్కడ ట్రంప్ ఉతికి ఆరేస్తున్నాడు, ఏం చేస్తాం? అనివార్యంగా కొత్త అలైస్ను, కొత్త పార్ట్నర్ను వెతుక్కోవాల్సిందే. ఇందులో భాగంగానే ఇంత చైనాతో దగ్గరికి రావడం, జిన్పింగ్తో సమావేశం. కానీ మరి పరివారం ఆల్రెడీ క్రియేట్ చేసిన భావోద్వేగం ఉంది కదా. మన రాహుల్ గాంధీ నుంచి నాగేశ్వర వరకు అందరినీ china ఏజెంట్లు అన్నారు కదా మీరు. ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఎవరు చైనాతో అంత మామూలుగా స్నేహం కాదు కదా అసలు. ఓ డ్యూయట్లు పాడుకునే దశకు వచ్చేసారు కదా. మళ్ళీ వుహాన్ మహాబలిపురాలు గుర్తొస్తున్నాయి మళ్ళీ tianjin కూడా. అంటే ఎప్పుడు కూడా రాజకీయ అవసరాల కొరకు ఒక పరివారం ఒక భావోద్వేగాన్ని సృష్టిస్తే, ఒక ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేస్తే, ఇందుకు అనుగుణంగా మోడీ పర్ఫామ్ చేయనప్పుడు లేదా ఇందుకు భిన్నంగా మోడీ పర్ఫామ్ చేసినప్పుడు పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది అనేది క్వశ్చన్ మార్క్ అనే ఉంటుంది కదా.